ఉద్యోగ సంఘాలతో మొదలైన ప్రభుత్వ చర్చలు DA PRC మరికొద్దిసేపట్లో ప్రకటన. అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అని వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు అయితే కనుక మొదలయ్యాయి. ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలతో ఏపీ కేబినెట్ సబ్ కమిటీ రోజు సమావేశమైంది. ఉద్యోగ సంఘాల నేతలతో మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ చర్చలు ప్రారంభించారు. ప్రధానంగా పెండింగ్ బకాయిలు, PRC వంటి వాటిపై సానుకూల నిర్ణయాలు ఉంటాయని ఉద్యోగ సంఘాల నేతలు ఆశిస్తున్నారు. దీపావళికి ముందుగానే ప్రభుత్వం శుభవార్త చెప్తుందని ఆశతో ఉన్నారు. నాలుగు డిఏలలో ఒకటి విడుదలకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే పన్నెండవ PRC కమిషనర్ కమిషన్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాల నుంచి డిమాండ్ వస్తోంది. ప్రస్తుతం ఏపీ సచివాలయంలో ఈ చర్చలు ప్రారంభమయ్యాయి. ఇవి కొలిక్కి వచ్చాక ప్రభుత్వం నుంచి అధికారికంగా ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. దీపావళికి మరో రెండు రోజుల సమయం ఉండడంతో ఈ రోజు ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గత అనుభవాల దృష్ట్యా ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అంటే ఎలాగో వచ్చే నెలలో ఇంకా ఈ డిఏలు గట్రా ఏం విడుదల చేయకపోయినట్లయితే ఖచ్చితంగా మేము ఉద్యమానికి సిద్ధమవుతామని ఇప్పటికే ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఏకమవుతున్నాయి. సో ఇటువంటి సమయంలో ఏపీ ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. పద్నాలుగు ఉద్యోగ సంఘాల నేతలను ప్రభుత్వం ఆహ్వానించింది. మరోవైపు ఉద్యోగుల ఆర్థికపరమైన డిమాండ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే సమీక్ష జరిపారు. ఉద్యోగుల యొక్క పెండింగ్ అంశాల పరిష్కారానికి మార్గం చూపాలని సూచించారు. దీంతో ఆర్థిక శాఖ ఇప్పుడు రంగంలోకి దిగింది. సీఎం చంద్రబాబుకు ప్రత్యేక నివేదిక ఇచ్చింది. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించింది. ఇటీవల కొత్త జీఎస్టీ విధానం అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. దాదాపు రెండు వందల డెబ్బై వస్తువులపై జీఎస్టీని తగ్గిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. అందుకే ప్రభుత్వ ఆదాయంపై ఇది ప్రభావం చూపే అవకాశం ఉందని ఆర్థిక శాఖ అయితే చెబుతోంది. అలాగే ప్రభుత్వ ఆదాయంపై ఎప్పటికిప్పుడు ఒక అంచనాకు రాలేమని ఆర్థిక శాఖ చెప్పినట్లు సమాచారం. దీనికి కొంత సమయం పట్టే పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఉద్యోగులకు కూటమి ప్రభుత్వంపై ఎంతో నమ్మకం పెట్టుకున్నారని, అందుకే వారి సమస్యలకు పరిష్కార మార్గం చూపించాల్సిన అవసరం ఉందని సీఎం చంద్రబాబు చెప్పినట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో ఉద్యోగులు బాధిత వర్గంగా మారిన విషయాన్ని గుర్తు చేశారు. అయితే ఒక పెండింగ్ DA విడుదలయ్యే ఛాన్స్ అయితే ఇప్పుడు కనిపిస్తోంది. దీపావళి కానుకగా ఈ DA ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం సచివాలయంలో ఉద్యోగ సంఘాల నేతలతో కేబినెట్ సమావేశం అయితే జరుగుతోంది. ఆ సమావేశానికి సంబంధించి ఆ ఫైనల్ నివేదిక అయితే సీఎం చంద్రబాబుకు చేరనుంది. అటు తర్వాత చంద్రబాబు నిర్ణయం తీసుకొని ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులు తమకు పదకొండవ PRC బకాయిలు, పెండింగ్లో ఉన్న నాలుగు డిఏల్లో రెండు డిఏలు చెల్లించాలని పట్టుబడుతున్నట్లు సమాచారం. నిజానికి మన దసరా అప్పుడే DA ప్రకటిస్తారని చాలామంది వెయిట్ చేశారు. అప్పుడు ఎటువంటి ప్రకటన రాలేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నట్లు ఆర్థిక శాఖ ప్రకటించింది. కూటమి అధికారంలోకి వచ్చాక ఈ బకాయిల్లో ఏడు వేల ఐదు వందల కోట్లను చెల్లించింది. ఇప్పటికీ అయితే ఇప్పటికీ కూడా ఆ బకాయిలు మళ్ళీ ముప్పై వేల కోట్ల రూపాయలకు పెరిగినట్లు ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. అందుకే సానుకూల నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాయి. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుందో మరి కాసేపట్లో అయితే తెలియనుంది. సో ఎప్పుడప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.